రైట్, ఓటర్ మహాశయులందరికీ నమస్కారం. సో బీసీలను అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి ప్రజలారా, మీ అందరికీ మీలో వచ్చినటువంటి చైతన్యానికి తెలంగాణ రాజ్యాధికార పార్టీ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉంది. అలాగే రెండో విడతలో జరిగేటువంటి పద్నాలుగున జరిగేటువంటి, అంటే ఎల్లుండి ఎల్లుండి జరిగేటువంటి రెండో విడత సర్పంచ్ ఎన్నికల్లో కూడా మీ అమూల్యమైనటువంటి ఓట్లను బీసీ అభ్యర్థులకు వేసి బీసీలను అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను.
ఎల్లుండి
చాలా చోట్ల కూడా బీసీలు చైతన్యవంతమై మా ఓట్లు మేమే వేసుకుంటామనేటువంటి రీతిన వాళ్ళు ప్రదర్శించినటువంటి ప్రదర్శన ఏదైతే ఉందో అది హ్యాట్సప్ బీసీ ప్రజలందరికీ. సో అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే తెలంగాణ రాజ్యాధికార పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తూ ఉన్నారో ఆ అభ్యర్థులకు ప్రజలందరూ ఓటేయాలని కోరుతా ఉన్నాం. మా అభ్యర్థులు లేని చోట మా అభ్యర్థులు లేని చోట తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఇండిపెండెంట్ అభ్యర్థులకు, బీసీ అభ్యర్థులకు మద్దతునిస్తూ ఉంది. ఒకవేళ ఈ రెండు లేని చోట ఈ రెండు లేని చోట వివిధ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకత్వం ఏదైతే ఉందో బీసీ నాయకత్వానికి ఇవ్వాలనేది మేము డిసైడ్ అయినాం. సో కాబట్టి బీసీలను అత్యధిక గ్రామాలలో సర్పంచులుగా గెలిపించాల్సిందిగా, వార్డు మెంబర్లుగా గెలిపించాల్సిందిగా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అలాగే సిరిసిల్ల నుంచి కొంతమంది వచ్చారు అభ్యర్థులు, వాళ్ళని కూడా మధు. అలాగే తెలంగాణ రాజ్యాధికార పార్టీ కార్మిక విభాగం మొట్టమొదటి జయకేతనాన్ని ఎగరవేసింది. తెలంగాణ ఆ వీడియోస్నే తెలంగాణ రాజ్యాధికార పార్టీ కార్మిక విభాగం మొట్టమొదటిసారిగా ఎన్ఆర్బి కంపెనీని కైవసం చేసుకోవడం జరిగింది. వీళ్ళంతా మన తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఉన్నారా రమన్ సర్పంచ్ అభ్యర్థులు, సిరిసిల్ల జిల్లాలో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు. సో వీళ్ళందరికీ కూడా నమస్కారం. రండి రండి, ఇటు రండి
రండి అమ్మ. ప్రశాంత్ కొంచెం అటు అమ్మ నువ్వు రజనీ
రండి ఇటు రండి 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 అమ్మరా. వీళ్ళందరికీ కూడా సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి ప్రజలారా, వివిధ గ్రామాల నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు వీరందరూ, వీళ్ళందరికీ కూడా మీరు అమూల్యమైనటువంటి మీ ఓటు వేసి వీళ్ళని గెలిపించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. వాళ్ళని వాళ్ళు వ్యక్తిగతంగా పరిచయం చేసుకుంటారు. ఒకసారి మీరు మైక్ ఇవ్వండి.
నా పేరు విద్యాసాగర్. నన్ను గోరంటాల గోరంటాల గ్రామంలో సర్పంచ్గా పోటీ చేస్తున్నా.
ఏ గుర్తు వచ్చింది?
కత్తెర గుర్తు.
కత్తెర గుర్తు. గోరంటాల గ్రామంలో కత్తెర గుర్తు పైన ఓటేసి గెలిపించగలగని కోరుతా ఉన్నాం.
మాట్లాడమ్మా, పట్టుకుంటా మాట్లాడు.
మాట్లాడతారు.
నా పేరు మారోజ్ రజని. నేను రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి ఎల్లారెడ్డిపేట మండల్ రాచర్ల బొప్పపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్న. నా గుర్తు ఫుట్బాల్ గుర్తు.
ఫుట్బాల్ గుర్తు వచ్చింది, ఇంకా నువ్వు ఫుట్బాల్ ఆడాల్సిందే. రైట్, చెప్పమ్మా, చెప్పు.
చెప్పు.
నా పేరు షేక్ షబానా. నేను వార్డు నంబర్గా రాచర్ల బొప్పాపూర్ గ్రామంలో వార్డు నంబర్ చేసిన. నాది గ్యాస్ పొయ్యి గుర్తు.
గ్యాస్ పొయ్యి, ఓకే రైట్.
ఓకే, మీదే గుర్తమ్మా?
నా పేరు సో మాది రాజన్న సిరిసిల్ల డిస్టిక్ అండి.
కత్తెర. ఓకే, రైట్
నేను గోరంటాల గ్రామంలో సర్పంచ్గా నామినేషన్ వేసినాను.
రైట్, thank you.
కత్తెర.
కత్తెర గుర్తుపైన పోటీ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా వీళ్ళందరికీ కూడా మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని కోరుతా ఉన్నాం. అలాగే తెలంగాణ రాజ్య కొద్దిగా ఫోన్ ఇచ్చే అక్కడ ఇచ్చే అక్కడ ఇచ్చే తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకత్వాన్ని బలపరచాల్సిందిగా కోరుతా ఉన్నాం. మా అభ్యర్థులు లేని చోట ఉమ్ము ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. అందరి ఓన్ రెడ్లకైతే కాదు, ఓన్లీ బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీ సోదరులకు మాత్రమే మేము మద్దతు చేస్తాం. అలాగే మా అభ్యర్థులు లేని చోట, మా అభ్యర్థులు ఇండిపెండెంట్ అభ్యర్థులు లేని చోట ఎవరైతే వివిధ పార్టీల నుంచి పోటీ మద్దతుతోటి పోటీ, అంటే ఇవి పార్టీ ఎన్నికలు కాదు వాస్తవానికి, అంటే పార్టీ సింబల్స్తో జరిగే ఎన్నికలు కాదు కాబట్టి మద్దతు మాత్రమే ఇవ్వగలుగుతాం. ఆ మద్దతు మా బీసీ నాయకత్వానికి ఇవ్వడానికి తెలంగాణ రాజ్యాధికార పార్టీ సిద్ధంగా ఉంది. మరి కాసేపట్లో వీళ్ళకి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా చెప్తాం. ఓకే, రైట్. అలాగే మాట్లాడతావా?
మళ్ళీ అది నేరల్ల మల్లేశం, బొబ్బల మల్లేశం అని మన
ఆయన కూడా వీళ్ళ ప్రచారం ఉన్నదని రాలేదు.
ప్రచారాల్లో ఉన్నారు చాలామంది, అవకాశం ఉన్న వాళ్ళు ఉన్నారు. మీరు ఇక్కడ సమయం తక్కువ కేటాయించుర్రి, అక్కడ ఎక్కువ కేటాయించరు. అమ్మ కూర్చో.
రేణుక అని మహిళా అధ్యక్షురాలు మొన్న అధ్యక్షుడు, ఆమె ఉపాధ్యక్షురాలు.
అచ్చా అచ్చా, ఓకే, కంగ్రాచులేషన్స్ అమ్మ. ఓకే, అది ఫోటో దిగుదాం తల్లి, నేను వస్తున్నా నేను వస్తున్నా పద. ఓకే, కూర్చోబెట్టు మలేషానా. రైట్, మా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీరు మద్దతు చేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. కార్మిక విభాగంలో మొట్టమొదటి విజయాన్ని కార్మిక విభాగం స్థాపించినటువంటి కొద్ది కొద్ది రోజుల్లోనే కార్మిక విభాగం ఎన్నికల్లో టీఆర్పీ ఘన విజయం, ఎన్ఆర్బి కంపెనీలో Mallanna జయకేతనం. నేనే నిలబడ్డా, వాస్తవానికి నేను ప్రచారానికి కూడా పోలే. అక్కడ ఉన్నటువంటి బీసీలంతా ఒక్కటైపోయి, మా కార్మిక సోదరులు, బీసీ కార్మిక సోదరులంతా ఒక్కటైపోయి ఇవాళ తెలంగాణ కార్మిక విభాగం తరఫున పోటీ చేసి గెలవడం జరిగింది. వాళ్ళ సంక్షేమం కోసం తెలంగాణ రాజ్యాధికార పార్టీ కట్టుబడ్డది. వాళ్ళకు అనేకమైనటువంటి సౌకర్యాలు కల్పించడం కోసం తెలంగాణ రాజ్యాధికార పార్టీ కార్మిక విభాగం ముందుకు పోబోతా ఉంది. అలాగే ఇక ఎవరైతే ఈ లైవ్ చూస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో ఈ లైవ్ చూసేటువంటి వాళ్ళకు ఒక రిక్వెస్ట్, ఇది ఫ్రీ కంటెంట్, ఇది కంప్లీట్గా ఫ్రీ కంటెంట్. మీరు మీ యూట్యూబ్ ఛానళ్ళల్లో దీన్ని లైవ్ స్ట్రీమ్ చేసుకోవచ్చు, ఈ వీడియోలన్నీ వాడుకోవచ్చు ఫ్రీగా, ఎటువంటి అభ్యంతరం ఉండదు, ఇది మానిటైజేషన్ చేయబడదు. ఫ్రీగా మా భావజాలాన్ని విస్తృతపరచడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం. ఎవరైతే డిజిటల్ పేపర్లు నడిపిస్తూ ఉన్నారో డిజిటల్ పేపర్లు మీరు కష్టపడి డిజైన్లు చేసుకొని ఆ తర్వాత మీ పేపర్లు రిపోర్టర్లు సేకరించి ఎడిటర్లు ఇదంతా లేదు ఇక మీకు బాధ. సో శనార్తి తెలంగాణ పత్రిక ప్లేస్లో, ఈ ప్లేస్లో మీ మీ టైటిల్ తోటి మేమే పత్రికను మీకు రెడీ చేసిస్తాం. కాకపోతే మీరు శనార్థి తెలంగాణతో ఒకసారి అగ్రిమెంట్ చేసుకుంటే మీకు పేపరు ప్లస్ ఈ యూట్యూబ్ వీడియోస్ అన్నీ కూడా ఫ్రీగా ఇవ్వడానికి మేము ముందుకు పోతా ఉన్నాం. సో దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని డిజిటల్ మీడియాలకు మేము ఫ్రీ కంటెంట్ను సప్లై చేయబోతా ఉన్నాం. ఇది తెలంగాణ రాజ్యాధికార పార్టీ భావజాల వ్యాప్తి కోసం చేస్తున్నటువంటి ప్రయత్నము. ఇది ఓపెన్గా చెప్తున్నటువంటి అంశం, భావజాల వ్యాప్తి కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం. ఖచ్చితంగా మీ అందరికీ మంచి కంటెంట్ను బీసీ భావజాలం వ్యాప్తి చెందడం కోసం చేస్తున్నటువంటి కంటెంట్ను అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే పద్నాలుగున జరిగేటువంటి సర్పంచ్ ఎన్నిక, వార్డు మెంబర్ల ఎన్నిక ఏదైతే ఉందో ఆ ఎన్నికల్లో మీరందరూ కూడా బీసీ అభ్యర్థుల కోటేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అక్కడ అక్కడ ఎవరన్నా ఉండని బీసీ గెలిచి తీరాల్సిందే అంతే. బీసీ గెలవాలి, బీసీలకు మనం విస్తృతమైనటువంటి అవకాశాలు ఇవ్వాలి. సో Congress పార్టీ ఆ తర్వాత మిగతా పార్టీలన్నీ ఇది గెలిచినాయి అది గెలిచినాయి, ఇలా కాదు ఎవరి ఖాతా ఎవరికి ఎరకైడా, ఎవడు ఎల్ల గెలిచిడో తెలియదు, ఎవడు ఎల్ల పోయిండో తెలియదు.
ఎస్,
కాబట్టి గుర్తులే లేవా ఇప్పుడు ఎవరు క్లెయిమ్ చేసుకునే పరిస్థితిలో కూడా లేము.
గుర్తులే లేవా, గుర్తులే లేవు.
ఇప్పుడు మేము మద్దతు చేసినటువంటి అనేకమైనటువంటి అభ్యర్థులు గెలవడం జరిగింది. అనేకమైన అభ్యర్థులు రాత్రి నుంచి నాకు ఫోను, అన్న మనం గెలిచినాం మనం గెలిచినాం మనం గెలిచినాం అని చెప్తా ఉన్నారు. సో ఏది గెలిచినా గెలిచింది బీసీలా కాదా అనేదే లెక్క.
ఎస్
తెలంగాణ రాజ్యాధికార పార్టీకి గెలిచింది బీసీలా లేదా అనేదే లెక్క. సో చాలామంది కష్టపడి పోరాటం చేస్తూ ఉన్నారు. నేను కూడా ఇవాళ నాగర్ కర్నూలు సైడ్ పోయేది ఉంది, ఖచ్చితంగా అక్కడికి పోయి మేమందరం కూడా ప్రచారం చేయబోతా ఉన్నాం. నాగర్ కర్నూలు, జడ్చర్ల ఈ ప్రాంతాల్లో కూడా ప్రచార కార్యక్రమాలు ఉన్నాయి, అక్కడికి వెళ్తా ఉన్నాం. మరికొన్ని పదిహేడు తారీఖు పదిహేను తారీఖు వరకు ప్రచారం కొనసాగించబోతా ఉన్నాం. దయచేసి బీసీ సర్పంచులుగా పోటీ చేస్తున్నటువంటి మిత్రులారా, మీరు అధైర్యపడకండి, మేము ఉన్నాం, తెలంగాణ రాజ్యాధికార పార్టీ మీకు అండగా నిలబడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇక మిగతా వార్తల్ని సుదర్శన్ అందిస్తారు. News channel plus paper, digital paper కంప్లీట్గా మీకు ఫ్రీగా అందించబోతా ఉంది తెలంగాణ రాజ్యాధికార పార్టీ. ప్లస్ ఈ కంటెంట్ను కూడా పూర్తిగా అన్ని యూట్యూబ్ ఛానళ్ళు వాడుకోవడానికి మేము ఈ ఈ ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. అయితే మీరు కంప్లీట్గా మొత్తం పేపర్ కూడా కావాలి, ఇవన్నీ డైలీ మాకు కావాలనుకుంటే మీరు జస్ట్ ఒక చిన్న అగ్రిమెంట్ చేసుకోండి. ఎందుకంటే మనం మీరు దాంట్లో యాడ్స్ వేసుకోవాలనుకున్నా ఏం వేసుకోవాలనుకున్నా కూడా కొన్ని కండిషన్స్ తోటి మీకు ఇచ్చేయడానికి ఫ్రీగా ఉన్నాం. ఎందుకంటే శనార్తి తెలంగాణ తర్వాత తెలంగాణ రాజ్యాధికార పార్టీ లాభాపేక్ష లేకుండా ఫ్రీగా కంటెంట్ను మీకు తీసుకురాబోతా ఉంది. Thank you so much. అలాగే మిగతా వార్తల్ని మన సుదర్శన్ అందిస్తాడు. ఏ పేపర్లో కూడా ఈ Congress కిన్ని, బీఆర్ఎస్ కిన్ని, బీజేపీ కిన్ని అంటారు, కానీ ఎవడు ఎవడో ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి. కాబట్టి గెలిచింది బీసీలా కాదా అనేది లెక్క. పత్రికలు బీసీలు ఎంతమంది గెలిచిరో రాయాలి, బీసీలు ఎక్కడెక్కడ గెలిచిరో రాయాలి, అన్ని పత్రికలు రాయాలి, అన్ని ఛానళ్ళు చూపించాల్సినటువంటి అవసరం ఉంది.
ఎస్, పార్టీలే గుర్తులు లేనప్పుడు పార్టీల లెక్కలు ఎట్లా చెప్తారు వాళ్ళు? మరి బీసీల లెక్కలు చెప్పాలి కదా.
మద్దతు ఇక అంతే, ఇక గంతకంటే ఎక్కువ ఉంటుంది.